హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం బెల్లం కాకరకాయ కారం చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను ఎలా వండుతున్నానో మీరు నన్ను చూసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. తేజ, నువ్వు రెడీయా?
రెడీ అమ్మా.
Okay, done. Best mummy cooking welcome friends.
Best mummy cooking.
ఇప్పుడు కాకరకాయ మీద మనం ఇలా చెక్కు తీసుకుందాం. ఇట్లా నీట్గా తీసుకోవాలి మనం. బుడుపులు ఉండకూడదు ఫ్రెండ్స్. బుడుపులు లేకుండా చక్కగా నీట్గా నున్నగా తీయాలి. మనం గుండు గోకినట్టు తీయాలి. గుండు గోక్కుంటాం చూడు, అట్లా నున్నగా గెకాలి. బుడుపులన్నీ గోకేసుకోవాలి మనం. బుడుపులు ఉండకూడదు. బుడుపులు ఉంటే చేదు వచ్చేసింది ఫ్రెండ్స్. ఎంత చక్కగా నీట్గా ఎంత బాగా తీసాను చెక్కు. ఎట్లా తీసుకోవాలి చెక్కు. ఇట్లా ఉందనుకో చిన్నపిల్లలు కూడా చక్కగా తింటారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కాకరకాయలు కడుగుదాం ఫ్రెండ్స్ నీట్గా. ఇప్పుడు మనం ఇలా నీళ్ళల్లో వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్కోటి ఇట్లా నీట్గా కడుక్కోవాలి మనం. ఇట్లా నీట్గా కడుక్కొని ఒక్కోటి ఇట్లా వేసేసుకోవాలి నీట్గా. ఇట్లా ఏంటంటే ఏమైనా జిడ్డు కానీ ఏదైనా ఉన్నా పోయిద్ది ఫ్రెండ్స్. ఒక్కోటి ఒక్కోటి మనం శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి నీట్గా. అది మంచినీళ్ళతో కడగండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు మనం ఇగో ఇలా కడుక్కున్నాం, శుభ్రంగా నీట్గా కడుగుదాము ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ చెక్కు తీసుకొని నీళ్ళలో నీట్గా కడిగేసుకుందాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని చక్కగా చక్రాల్లా కోసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? మనము కట్ చేసుకున్నప్పుడు ఇగో ఇట్లా చివర్లో ఈ మడికి తీసేసేసుకోవాలి. ఇలాగా ఈ తోకలు ఇగో ఇట్లా ఇవన్నీ తీసేసుకొని ఇలా మనం సన్నగా రౌండ్గా తరుక్కోవాలి. ఇలాగ సన్నగా రౌండ్గా రావాలి ఇలాగ మనకి నీట్గా. ఇలా నీట్గా వచ్చింది అనుకో బాగుంటుంది. ఇట్లా చక్రాల్లాగా రావాలి ఫ్రెండ్స్. ఇలా నీట్గా. మా అబ్బాయిని కొయ్యమన్నాను ఫ్రెండ్స్. మా అబ్బాయిని కొయ్యమంటే చూడండి ఫ్రెండ్స్ ఎట్ట కోసాడు అసలు. అలా అలా ఇలా కోసుకుంటారు ఎవరన్నా కాకరకాయ ఫ్రెండ్స్? అలా కోసుకోకూడదు. చక్కగా చూడండి ఫ్రెండ్స్, నేను చక్కగా రౌండ్ రౌండ్గా ఇలా చక్రాల్లాగా కోసా. ఇలా కోసుకోవాలి. ఇలా కోసుకుంటే నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగో నేనే కోసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఇప్పుడు నీట్గా. ఇప్పుడు మా అబ్బాయి చేత కోపించాను అనుకో మొత్తం గజిబిజి గజిబిజి ఆగమాగంగా అయిపోయింది. అందుకని నేనే శుభ్రంగా నీట్గా కోస్తున్నాను. అలవాటు ఫ్రెండ్స్, నాకు అలవాటు అని చెప్పి నేను ఇలా కోస్తున్నా. మీకు అలవాటు లేని వాళ్ళు మీరు ఇలా కొయ్యొద్దు ఫ్రెండ్స్. మీరు చక్కగా ఒక చెక్క లాంటిది ఉంటుంది, లేకపోతే ఒక ఇట్లా బల్లలాగా ఏదన్నా ప్లేట్లో పెట్టుకొని నీట్గా కోసుకోండి. ఎందుకంటే చేతులు తెగుతాయి ఇలా అంటే. మీకు అలవాటు లేదు కాబట్టి చేతులు తెగుతాయి ఫ్రెండ్స్. జాగ్రత్త, చేతులు మటుకు జాగ్రత్త. చక్కగా నాకంటే అలవాటు కాబట్టి ఇలా కోసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారా చక్కగా ఎంత చక్కగా చక్రాలలాగా నీట్గా కోసాను. ఇట్లా కోసుకోవాలి నీట్గా. ఇలా కోసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చక్కగా చూడండి చక్రాల్లాగా ఇట్లా రౌండ్ రౌండ్గా చక్రాల్లాగా. ఇప్పుడు మనం అన్నంలోకి ఇట్లా తినేయచ్చు, ఒక్కొక్క ముక్క కాడికి తినేయచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం సన్న సన్నగా ఉల్లిపాయ కోసుకుందాం ఫ్రెండ్స్. సన్నగా ఇదిగో ఇప్పుడు చూడండి సన్నగా తరుక్కోవాలి ఉల్లిపాయ. ఇలా తరిగితేనే మనకు ఆ కూరకు బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగో ఇలా ఇట్లా కోసుకుంటే సరిపోయింది. మా అబ్బాయి వాళ్ళు తప్పించుకున్నాడు ఫ్రెండ్స్ ఉల్లిపాయ కోస్తాం ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు ఉల్లిపాయ సన్నగా తరుక్కున్నాను ఫ్రెండ్స్ సన్నగా. ఇప్పుడు కొన్ని మిక్సీ వేయాల్సిన ఉన్నాయి, ఏమేమి వేస్తున్నానో నన్ను ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మిక్సీలోకి 12 కాయలు తీసుకున్నాను ఎండుమిరకాయలు ఫ్రెండ్స్. ఇప్పుడు ఎండుమిరకాయలు వేసేసుకున్నాము.
నెక్స్ట్ ఒక 12 రెబ్బలు చిన్నులపాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లో చిన్నులపాయలే టేస్ట్ ఉంటుంది ఈ కర్రీలోకి. ఇప్పుడు చిన్నులపాయలు వేసేసాను. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వేసుకుందాం ఫ్రెండ్స్, కొంచెం జీలకర్ర. ఇప్పుడు నెక్స్ట్ కొంచెం కల్లుప్పు వేద్దాం ఫ్రెండ్స్. కల్లుప్పు వేసుకుంటే కొంచెం ఎండుమిరగాయలు నలుగుతాయి ఫ్రెండ్స్. ఇదిగో కల్లుప్పు. ఒకవేళ మనం చాలిపోతే కర్రీలు వేసుకుందాం ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఇది సరిపోయింది. మిక్సీ పట్టేసి మెత్తగా అయిపోయినాక అప్పుడు బెల్లం వేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఇది దీంతో పాటు బెల్లం వేయకూడదు ఫ్రెండ్స్. ఇప్పుడు ముందు ఈ మెదగాలి, మెదిగినాక తర్వాత బెల్లం వేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? ముందు ఇది మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది నలిగిపోయింది మెత్తగా. ఒక్క చుక్క ఎక్కువ పోసుకుందాం నీళ్ళు, ఒక్క చుక్క ఎక్కువ వద్దు మనం. ఇప్పుడు మనం బెల్లం వేసుకుందాం. బెల్లం వేసుకొని ఇంకో తిప్పు తిప్పుదాం ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు చూడండి మెత్తగా నలిగిపోయింది. ఇట్లా నలిగిపోయింది, మనం బెల్లం వేయగానే చక్కగా నలిగిపోయింది ఎట్లాగా. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడు పొయ్యి వెలిగించి కళాయి పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నూనె వేసుకుందాం. కళాయి వేడెక్కింది, నూనె వేద్దాం. అందుకని దగ్గుతున్నాను. కాకరకాయ కూర కదా, కొంచెం ఎక్కువే పట్టింది ఫ్రెండ్స్. కాకరకాయ ఏగాలి కదా మనకి. మా అబ్బాయి కుదిరినప్పుడే చేస్తాం ఫ్రెండ్స్ వీడియోస్, ఎందుకంటే మా అబ్బాయి కొరుక్కుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒక అర చెంచా తాలింపు గింజలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు 2 ఎండుమిరకాయలు ఇలా తుంచుకొని వేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు తాలింపు గింజలు వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుందాం. మనం ఇప్పుడు చిన్నుల్లిపాయలు అవసరం లేదు ఫ్రెండ్స్ తాలింపులో, ఎందుకంటే మనం దీంట్లో వేసుకున్నాం కారంలో, దీంట్లో చిన్నుల్లిపాయలు అవసరం లేదు, దీంట్లో ఇవి సరిపోతాయి మనకి. మిక్సీ పట్టుకున్నాం కదా, ఇక అదే సరిపోయింది. ఇంకా ఇప్పుడు ఉల్లిపాయ ఇట్లా వేగాలి. కొంచెం పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం లైట్గా సాల్ట్ వేద్దాం లైట్గా, ఎందుకంటే మనకి ఉల్లిపాయ మగ్గటానికి లైట్గా కొంచెం ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకో ఫ్రెండ్స్ ఎక్కువ వద్దు, ఎందుకంటే మనం దాంట్లో వేసాం కదా మళ్ళీ ఎక్కువైపోయింది. మనం కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే అది కూడా ఉల్లిపాయ మగ్గటానికి ఫ్రెండ్స్. అంతేగాని అయితే ఉప్పు ఏ అవసరం లేదు, ఉల్లిపాయ మగ్గటానికని వేసాను ఫ్రెండ్స్. ఇది ఇలా కలదిప్పుదాం, ఇలా ఇప్పుడు ఇలా కలదిప్పుదాం. సన్నగా తరుక్కున్నాం కదా ఫ్రెండ్స్, తొందరగా ఎగిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. మనం అంత సిమ్లో పెట్టుకున్నా సన్నగా తరిగితే తొందరగా ఎగిపోయింది ఉల్లిపాయ. మనకి లావు ఉల్లిపాయ, లావుగా కోసుకున్న ఉల్లిపాయ తొందరగా ఉడకదు, లేట్ పట్టిద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఈ మాత్రం వేగితే చాలు ఫ్రెండ్స్, ఎక్కువ వేగవసరం లేదు ఉల్లిపాయ. ఇప్పుడు మనం ఈ ముక్కలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగో ఇలా సన్నగా రౌండ్గా కరిగి పెట్టుకున్నాం కదా, చక్కగా రౌండ్గా చక్రాల్లాగా తరిగి పెట్టుకున్నాం. ఇప్పుడు నేను సగం వేపాను ఉల్లిపాయ. అది మనము ఇది కాకరకాయతో పాటు ఏగిపోయిద్ది. మనం బాగా ఎర్రగా వేపేసుకొని కాకరకాయ వేసామనుకో ఇంకా ఉల్లిపాయ మాడిపోయిద్ది. అలా కాదు మనం వండుకునేది, సగం వేగితే చాలు ఉల్లిపాయ. ఇప్పుడు ఈ కాకరకాయతో పాటు ఆ ఉల్లిపాయ కూడా ఉడికిపోయిద్ది చక్కగా, రెండు సరిపోతాయి. ఇంకా మనం అట్లా వేపుకోవాలి ఎప్పుడైనా ఈ కూరకు మడికి ఇట్లాగే వేపుకోవాలి. అది ఇప్పుడు రెండు ఇట్లా చక్కగా మగ్గిపోతాయి. మనం ఒక ఒక 5 నిమిషాలు కూర్చుందాం. మధ్య మధ్యలో తిప్పుకుందాం, ఉందాం. తిప్పుకోకపోతే మాడిపోయింది మళ్ళీ. మధ్య మధ్యలో తిప్పుకుందాం, సరేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూసారా ఎంత చక్కగా కలర్ఫుల్గా వేగిపోయిందో కాకరకాయ. చాలు, ఇక ఎట్లా వేగితే చాలు ఫ్రెండ్స్, ఇంకెక్కువ వేగ అవసరం మనకి. చక్కగా వేగిపోయింది చూడండి. ఇప్పుడు మనం వేసిన ఉల్లిపాయ కూడా చక్కగా మగ్గిపోయింది దీంట్లో. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుని వేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా చేయి పెట్టట్లేదు ఫ్రెండ్స్, చేయి పెడితే నాకు మండిపోయింది చెయ్య, అందుకని నేను గెంటితోనే తీస్తున్నాను. ఇట్లాగా గెంటితో తీసి వేద్దాం మనం దీంట్లో. ఇప్పుడు మనం ఈ కారం వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మిక్సీ పట్టింది మసాలా. ఇప్పుడు ఇది దీంట్లో వేసుకున్నాం మనం. ఏది బెల్లం అవన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నాం కదా, ఎండుమిరగాయలు అవన్నీ. ఇప్పుడు మనం ఇలాగా కలగలుపుదాం దీన్ని. ఇంక ఉప్పు ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, మనం ఎందుకంటే దీంట్లో వేసేసుకున్నాం కదా ఫస్ట్ పేస్ట్లో వేసేసుకున్నాం మనం ఉప్పు, మళ్ళీ ఉల్లిపాయల్లో కూడా వేసుకున్నాం మనం. ఉప్పు వేయమాకండి. ఇంకా ఒకవేళ అన్నంలో తిని చూడండి, ఒకవేళ తగ్గితే వేసుకోండి ఫ్రెండ్స్. మామూలుగా అయితే మనకి ఇంకా దీంట్లో ఉప్పు అవసరం లేదు. మనం ఇది ఇలా కలబెడదాం కాసేపు. బొమ్మలు గీస్తే నీలా ఉంది, అప్పుడు అయిపోయిద్దా?
మరి నువ్వు పాటలు పాడడానికి వచ్చావా, వంట చేయడానికి వచ్చావా?
నేను వంట చేస్తా, నాకు పాటలు పాడడం చాలా ఇష్టం. అది నాకు వంటలు అంటే ఎంత ఇష్టమో పాటలు పాడడం అంత ఇష్టం. నేను పాడతానే వంటలు చేస్తా. అది చూడు అయిపోయింది. ఏముంది, కారం వేసుకున్నాం, ఈ మసాలా పట్టిన మసాలా వేసేసాం. ఇదిగో చూసావా, చక్కగా ఇట్లా వేపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్క నిమిషం దీన్ని ఇట్లా మగ్గ పెడదాం ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు ఇలా మనం మగ్గ పెట్టేసేద్దాం. ఎండుమిరగాయలు మనం పచ్చి చేసాం ఫ్రెండ్స్. ఆ పచ్చి వాసన కొంచెం ఉంటుంది, లైట్గా పచ్చి వాసన. ఆ పచ్చి వాసన పోతే సరిపోయింది ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు ఇలా మనం మగ్గ పెట్టేద్దాం. ఓ తిప్పేయకూడదు దీన్ని. ఒక 5 నిమిషాలు ఫ్రెండ్స్ కూర్చుందాం, ఒక 5 నిమిషాలు కూర్చుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇగో కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చక్కగా వండేసుకున్నాం. ఇప్పుడు ఇది అన్నంలో తిని ఎలా ఉందో చూసి చెప్తా ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్, కూర అయిపోయింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అంత కలర్ఫుల్గా కనబడుతుంది కూర. ఇది తింటే కేక అరుపులే మనకి, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మా అబ్బాయి నేను తిని టేస్ట్ చూసి చెప్తాను నీకు.
బాగుంది.
మాట్లాడతాళ్ళు మాట్లాడుకుంటాళ్ళు, సూపర్ సూపరు. ఇలాంటి కూర వండుకొని తింటే ఈ చలికాలం తింటా ఉంటే వెళ్తూ ఉంటానంటది, అంత బాగుంటుంది కూర ఫ్రెండ్స్. కర్రీ చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ట్రై చేసి వండుకొని తిని ఎలా ఉందో నా కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. బెస్ట్ మమ్మీ కుక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఆన్లో పెట్టుకోండి.